Varicose veins అనేటివి మనకు కంటికే కనిపిస్తాయి. చాలా వరకు మనకు సిరలు లేదా వెయిన్స్ అనేటివి ఉబ్బి మెలి తిరిగినట్టు కనిపిస్తాయి చర్మం కింద. అలాంటప్పుడు పేషెంట్లే వాళ్ళని గుర్తుపెట్టి వాటిని మనకు డాక్టర్ దగ్గరికి వస్తారు. కొన్నిసార్లు ఏమవుతుందంటే కొంతమంది చర్మము రంగు కారణంగా ఈ వారికోస్ వెయిన్స్ కనిపించకపోవచ్చు కంటికి. అలాంటి వాళ్ళు కొంచెము లేట్‌గా ప్రెజెంట్ అవుతారు. కొంచెం లేట్‌గా డాక్టర్ దగ్గరికి వస్తారు. వాళ్ళు మోస్ట్ ఆఫ్ the times ఎలా వస్తారంటే వాపు కాళ్ళలో వాపు వచ్చిన తర్వాత లేదా దురదలు వచ్చిన తర్వాత, చర్మం రంగు మారిన తర్వాత వస్తారు. అలాంటప్పుడు మన డాక్టర్ ఏం చేస్తారంటే మన డాక్టర్ కూడా పరిశీలిస్తారు. చర్మంలో ఎంత గట్టిగా ఉంది, చర్మం ఏమైనా పొలుకలు ఉన్నాయా, చర్మము తడి కోల్పోయి డ్రైగా అయిపోయిందా, చర్మంలో ఏమైనా పుండ్లు ఉన్నాయా, ఇవి చూస్తారు. అండ్ మెలికలు తిరిగిన నరాలు ఏమైనా ఉన్నాయా చూస్తారు. ఒకవేళ మనకు కంటికి కనిపించకపోతే అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా వీటిని ఖచ్చితంగా మనం ఉన్నాయా లేదా చెప్పొచ్చు. సో మన ఇన్వెస్టిగేషన్ ఆఫ్ చాయిస్ అంటారు. అంటే దాన్ని అల్ట్రాసౌండ్ చేస్తే మనం ఖచ్చితంగా ఉన్నాయా లేదా అని 100% చెప్పొచ్చు, వారికోస్ వెయిన్స్ ఉన్నాయా లేవా అనేది. సో చూసినప్పుడు మనకు ఎన్ని ఉన్నాయి నరాలు, మొత్తం కాళ్ళల్లో ఉన్నాయా, ఎంత ఎక్కడున్నాయి, మొత్తం కాళ్ళంతా ఉందా, కొన్ని చోట్లే ఉన్నాయా, ఎంత సివియర్గా ఉంది, కాళ్ళు నరాల్లో ఫంక్షన్ ఎలా ఉంది, అంటే ఎంత బాగా పనిచేస్తున్నాయి, ఆ వాటిలో ఉన్న కవటాలు ఎంత బాగా పనిచేస్తున్నాయి, ఈ విషయాలన్నీ మనకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ లేదా డాప్లర్ స్కానింగ్ లేదా డూప్లెక్స్ స్కానింగ్ అన్నీ అల్ట్రాసౌండ్ సంబంధించినవే. దీంట్లోనే మనం తెలుసుకోవచ్చు. సో అల్ట్రాసౌండ్ అనేది చాలా ముఖ్యమైన మన ఒక పరీక్ష. వారికోస్ వెయిన్స్ని కనిపెట్టడంలో వాటిని ఎంత సివియారిటీ, ఎంతవరకు ఉన్నాయని తెలుసుకోవడంలో. ఇవే కాకుండా కొన్ని బ్లడ్ టెస్ట్లు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు నరాలలో క్లాట్స్ ఉంటే ఆ క్లాట్స్ ఎందుకు ఏర్పడ్డాయి అని కొన్ని బ్లడ్ టెస్ట్లు చేస్తాం. అండ్ ఆ వారికోస్ వెయిన్స్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా అని తెలుసుకోవడానికి కొన్ని బ్లడ్ టెస్ట్లు చేస్తాం. సో ఈ టెస్ట్లన్నీ చేసి మనము వారికోస్ వెయిన్స్ నిర్ధారణ చేసి అవి ఎంత సివియారిటీ, ఎంత తీవ్రతగా ఉన్నాయి, ఎంత తీవ్రంగా ఉన్నాయి అనేటివి మనం తెలుసుకోవచ్చు. మన రక్త పరీక్షలు ఏంటంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్ అనేది, దాంతో మనము ఇన్ఫెక్షన్ ఎంత ఉందనేది తెలుసుకోవచ్చు. రెండోది డీడైమర్ టెస్ట్, దాంతో ఏమైనా క్లాట్స్ ఉన్నాయా మన నరాలలో అనేది తెలుసుకోవచ్చు. కొన్ని రకాల బ్లడ్ క్లాట్స్ జెనెటిక్ అంటే జన్యుపరమైన జబ్బుల వల్ల కూడా రావచ్చు. ఆ టెస్ట్లు కూడా చేసుకోవచ్చు. లైక్ ప్రోటీన్ సి తక్కువ ఉందా, ప్రోటీన్ ఎస్ అనేది బ్లడ్లో తక్కువ ఉందా, ఇంకా కొన్ని రకాల యాంటీబాడీస్ ఏమైనా ఉన్నాయా, యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీస్, అట్లాంటివి మనము రక్త పరీక్షలు చేస్తాం. ఇవి కాకుండా మనం సర్జరీకి ముందు కొన్ని మన సర్జరీలో టైంలో ఏమైనా బ్లీడింగ్ అవుతుందా అని చూసుకోవడానికి మన బ్లడ్లో క్లాటింగ్ అయ్యే టెండెన్సీ ఎంత ఉంది అవి చూసుకుంటాం. మరి వృద్ధాప్యం ఉన్న వాళ్ళకి అంటే 50 లేదా 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మనము మన లేజర్ చికిత్స కానీ ఇతర రకాల చికిత్సలు చేసే ముందు అన్నీ మన ఆర్గాన్స్ అన్నీ మన శరీరంలో ఉన్న భాగాలన్నీ సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అని ఒకసారి మనము చెక్ చేసుకొని దాని తర్వాత మనము చికిత్స స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే మన వారికోస్ వెయిన్స్ కన్నా తీవ్రమైన సమస్య వేరేదేమన్నా ఉందనుకోండి, మనం తెలియకుండా మనకు చికిత్స చేసే టైంలో దానివల్ల ఇబ్బంది రావచ్చు. అలాంటి ఇబ్బంది రాకుండా ఒక తీవ్రమైన జబ్బుని మనం మిస్ అవ్వకుండా ఫస్ట్ దాన్ని ట్రీట్ చేసి దాని తర్వాత దానికి చికిత్స చేసి దాని తర్వాత మనము వారికోస్ వెయిన్స్ చికిత్స చేస్తాం. సో దాని గురించి మనము శరీరంలో ఉన్న మిగతా భాగాలన్నీ బాగున్నాయా లేదా అని వయస్సు ఎక్కువ ఉన్న వాళ్ళకి మనము ఇటువంటి పరీక్షలన్నీ చేయిస్తామన్నమాట.